హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నా? Welcome to my channel. ఈరోజు నేను గురుకులం హాస్టల్కి ఎగ్జామ్ రాయబోతున్నా. దానికి బుక్, మోడల్ పేపర్ ఎట్లా వస్తుంది, టైమింగ్స్ అవన్నీ మీకు చెప్పబోతున్నాను. చూసేద్దాం పదండి. ఓకే, నేను అయితే ఫిఫ్త్ క్లాస్ మోడల్ బుక్ కొనుక్కున్నాను. నేను ఫిఫ్త్ క్లాస్కి వెళ్తున్నాను కాబట్టి 2024లోనే వచ్చింది model paper. Telugu 20 marks, English 25 marks, 25 bits. అంటే Telugu 25 bits 25 marks, అంటే ఒకటి 1 మార్క్ అనమాట. English 25 bits 25 marks, maths ఏమో 25 bits 25 marks. EVS అంటే తెలుసు కదా, social science, 20 bits 20 marks. Next mental 10 marks 10 bits. Fifth class Telangana state SPR స్కూల్లో నేను చదువుతాను నల్గొండలో. అదే ఎస్పీ టెక్స్ట్ బుక్లో ఏమేమి లెసన్స్ ఉన్నాయో సేమ్ అదే వచ్చింది చూడండి. తెలంగాణ రాష్ట్రం అన్నీ అవే వచ్చినాయి. నెక్స్ట్ తెలుగు అయితే సేమ్ వచ్చింది. ఇంగ్లీష్ అన్నీ నాకు తెలియదు, వేరే వేరే వచ్చినాయి. Maths, English maths page numbers, EVS science. Okay, next mental next ఇగో ఇట్లా చేయాలి. ఇట్లా ఆప్షన్ ABCD అని ఇస్తే మనం ఇప్పుడు ఏ ఆప్షన్ అయిందనుకో, ఏ కరెక్ట్ అయిందనుకో, ఇట్లా క్వశ్చన్ ఇస్తారు అనమాట. ఒక క్వశ్చన్ ఇచ్చి ఇక్కడ ఒక క్వశ్చన్ అనుకోండి, సపోజ్ 3 4 ఆప్షన్స్ ఇస్తారు. 4లో ఏది కరెక్ట్ ఇక్కడ టిక్ చేయకండి. ఇక్కడే ఇట్లాంటి వాటిలో ఇట్లా రౌండ్ చేయండి, మొత్తం రౌండ్ ఫిల్ కావాలి. ఓకే, పర్ఫెక్ట్గా చేసేయండి. ఇట్లా తెలుగు, ఇంగ్లీష్, ఇది ఇంత English, maths, EVS, that like. Next మీకు చూపించిన కదా 20 bits 20 marks, that like total 100 bits 100 marks total కలిపితే. ఓకే, నెక్స్ట్ చూడండి 1 మార్క్.
టైం 2 అవర్స్ ఇస్తారు, 2 అవర్స్ ఇస్తారు, 100 marks. Next here part A bits ఇంకో ఇట్లా 2 4 ఇస్తారు ఆప్షన్స్. మనం ఇక్కడ టిక్ చేయొద్దు, డైరెక్ట్గా ఇంకో ఇక్కడ ఇప్పుడు ఏ ఇక్కడ డి అయింది కదా, డి అయితే ఇక్కడ డికి సరి బ్లాక్ పెన్తో మొత్తం ఫిల్ చేయాలి. బ్లాక్ పెన్ ఒకటే, బ్లూ పెన్ వాడద్దు మళ్ళీ. ఇంకో ఇది ఇంగ్లీష్, తెలుగు 20 బిట్స్ కదా, 20 బిట్స్ ఇచ్చిండు. ఇంగ్లీష్ ఇక్కడ నుంచి ఇంగ్లీష్ ఇట్లా మొత్తం పేరా ఇస్తారు. మనం దాంట్లోనే ఆన్సర్స్ ఉంటాయి, ఈజీ. ఇక్కడ ఇట్లా మనం చూసుకుంటూ మనం ఫస్ట్ రీడ్ చేసుకోవాలి. రీడ్ చేసుకుని దాంట్లోనే ఆన్సర్స్ ఉంటే ఇట్లా అక్కడ క్వశ్చన్స్ ఇస్తారు. దీంట్లో నుంచి క్వశ్చన్స్ ఇస్తారు. ఇక్కడ క్వశ్చన్స్ ఇచ్చి మనం దాంట్లో చూసుకుంటే రాయొచ్చు, ఈజీ. నెక్స్ట్ ఇక్కడ కూడా అట్లనే సేమ్. ఇంగ్లీష్ అయిపోయినాక మ్యాథ్స్ కూడా ఈజీయే, 25 బిట్స్. ఈ ఇక్కడ వాడికి maths part D part. Next EVS 25 bits, EVS 20 sorry. Next mental just 10 bits. Okay, ఇక్కడ మీకు ఆన్సర్లు తెలియకపోతే ఇక్కడ ఆన్సర్స్ ఉంటే చూసుకోండి. మీకు ఒకవేళ ఆన్సర్స్ తెలియకపోతే, మీకు అర్థం కాకపోతే ఇక్కడ ఉంటే చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా అంతే, ఇది కొంచెం హార్డ్ ఉంటుంది ఇది. నెక్స్ట్ ఇదంతా తెలుగు. అంటే మీకు ఎట్లా అంటే ఇప్పుడు ఇదంతా ఈ ఇక్కడ వరకు తెలుగు అండి, ఇక్కడ వరకు ఇంగ్లీష్, ఇక్కడ వరకు సైన్స్, ఇక్కడ వరకు మ్యాథ్స్, ఇక్కడ వరకు మెంటల్ అట్లా. ఈ బుక్ అయితే మీకు చూపించేసిన. నెక్స్ట్ మీకు నా మామ్ చెప్పింది, మీకు ఇప్పుడు బ్లాక్ పెన్ బ్లూ పెన్ తీసుకెళ్ళండి. ఒకవేళ బ్లూ పెన్ అవసరం ఉంటే యూజ్ చేసుకోవచ్చు. Pencil, eraser, sharpener. Okay, next ఒక ప్యాడ్ తీసుకోండి. ముఖ్యంగా మీ హాల్ టికెట్ ఇవి ఉన్నాయనుకో, వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళండి. ఇవి ఉన్నాయనుకో చాలు. బెస్ట్ చెప్పండి కామెంట్లో. మీకు ఈ వీడియో నచ్చేటట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.